నమస్తే, welcome to AN SITI NEWS. ఇక వార్తల్లోని వివరాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు మండలం చల్లసముద్రం పంచాయతీ కేంద్రంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఏర్పాటు చేయాలని కోరుతూ ప్రగతిశీల యువజన సంఘం, ప్రగతిశీల మహిళా సంఘం ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించారు. PYL కొత్తగూడెం డివిజన్ నాయకులు బి అనిల్ రెడ్డి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో PYL రాష్ట్ర అధ్యక్షులు మోకాళ్ల రమేష్, రాష్ట్ర కమిటీ సభ్యులు మోతీలాల్, ప్రగతిశీల మహిళా సంఘం POW జిల్లా కార్యదర్శి కల్తీ సుభద్రలు మాట్లాడుతూ ఉమ్మడి చల్లసముద్రం పంచాయతీ పరిధిలో సుమారు 15,000 జనాభా ఉందని, ప్రస్తుతం 5 పంచాయతీలకు ప్రధాన కేంద్రంగా ఉన్నదని, ఇక్కడ నివసించే ప్రజలు ఎక్కువగా ఆదివాసీ, గిరిజన, ఆర్థికంగా వెనుకబడిన వారిని, ప్రజల రోగాల బారిన పడితే వైద్య సేవల కోసం ప్రైవేట్ హాస్పిటల్కు వెళ్తున్నారని, వేలకి వేలు ఖర్చులు చేస్తూ అప్పుల పాలవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లాలంటే మహబూబాబాద్ జిల్లా కేంద్రానికి కానీ ఇల్లెందు మండల కేంద్రానికి కానీ వెళ్లాల్సి వస్తుందని అన్నారు. చల్లసముద్రం పంచాయతీ కేంద్రంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఏర్పాటు చేయాలని, ఆదివాసీ గిరిజన ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలని డిమాండ్ చేశారు. ఈ విషయంపై స్థానిక శాసనసభ్యులు చొరవ చూపాలని కోరారు. ఈ ప్రాంత ప్రజల కోసం PHC ఏర్పాటు చేసే విధంగా ప్రభుత్వ వైద్య అధికారులు చర్యలు తీసుకోవాలని, లేకుంటే దశలవారీ ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. కార్యక్రమానికి మాజీ వార్డు మెంబర్ ఐలు నారాయణ మద్దతు పలికారు. కార్యక్రమంలో PYL నాయకులు రావూరి ఉపేందర్, POW నాయకురాలు ఐలు కట్లమ్మ, న్యూ డెమోక్రసీ చల్లసముద్రం ఏరియా కార్యదర్శి నారాటి వెంకన్న, ఐలు శ్రీను, గంగారపు కోటయ్య తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ ఆసుపత్రిని ఏర్పాటు చేయాలి. చల్లసముద్రంలో ప్రభుత్వ ఆసుపత్రిని పోరాడదాం. ఆసుపత్రి వచ్చేంత వరకు పోరాడదాం. ఆసుపత్రి వచ్చేంత వరకు వదిలే ప్రగతిశీల యువజన సంఘం, వదిలే ప్రగతిశీల మహిళా సంఘం, వదిలే చల్లసముద్రం ప్రజల ఐక్యత. ఇల్లెందు మండలంలో చల్లసముద్రం పంచాయతీ అత్యధికంగా 15,000 మంది జనాభాతో అధికంగా గిరిజనులు ఉన్నటువంటి ప్రాంతం. ఈ చల్లసముద్రంలో దాదాపుగా 20 సంవత్సరాలుగా ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. ఈ ప్రాంతంలో ఒక ప్రభుత్వ ఆసుపత్రి పిహెచ్సిని ఏర్పాటు చేయాల్సిందిగా మేము స్థానిక ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యే అయినటువంటి కోరం కనకయ్య గారిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసులు, గిరిజనులు, ఎస్సీలు, బీసీలు, పేదవాళ్ళు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఒక ప్రభుత్వ ఆసుపత్రి లేకపోవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి రోగాలు వచ్చినా, నొప్పి వచ్చినా ఏమంటే ప్రైవేట్ హాస్పిటల్కి పోవడం జరుగుతూ ఉన్నది. దీని ద్వారాగా రోగాల కోసం, నొప్పుల కోసం వేలకు వేలు అప్పులు చేసుకునేటువంటి పరిస్థితి ఉన్నది, భూములు అమ్ముకునేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రభుత్వము తక్షణమే స్పందించి ఇక్కడ ఉన్నటువంటి ఒక చల్లసముద్రం పంచాయతీలో ఒక పిహెచ్సిని, ప్రాథమిక వైద్య కేంద్రాన్ని ఏర్పాటు చేయాల్సిందిగా మేము ప్రగతిశీల యువజన సంఘం, ప్రగతిశీల మహిళా సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. స్థానిక ఎమ్మెల్యే గారు కూడా చొరవ తీసుకుని ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి ఈ గ్రామంలో పేదవాళ్లకు మెరుగైనటువంటి నాణ్యమైనటువంటి ఒక వైద్య సౌకర్యం కల్పించే విధంగా మాట్లాడాల్సిందిగా మేము కోరుతా ఉన్నాము. లేకుంటే రాబోయే రోజులలో POW ప్రగతిశీల మహిళా సంఘము, ప్రగతిశీల యువజన సంఘం ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఉద్యమం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
POW జిల్లా కార్యదర్శి మన కలిసి మాట్లాడారు.
అధ్యక్ష, అందరికీ నమస్కారం. అయితే గత 2013 నుంచి ఈ పిహెచ్సి సెంటర్ గురించి ఎన్నోసార్లు పోరాడి పోరాడి దరఖాస్తులు ఇచ్చి దీని గురించి పట్టించుకున్నట్టే లేదు. గవర్నమెంట్ ఏం చేస్తుందో తక్షణమే ప్రారంభం చేయాలని.
మన PYL రాష్ట్ర కార్యదర్శి అధ్యక్షులు మోకాల రమేష్ అన్న మాట్లాడారు.
ప్రియమైన చల్లసముద్రం కామ్రేడ్స్కు ఇవాళ దేశవ్యాప్తంగా 150 కోట్ల మంది జనాభా ఉంటే
అటండి. పట్టుకో. ఒకటి పట్టుకో.
సుమారు లక్ష వరకు కూడా హాస్పిటల్స్ లేనటువంటి పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితి ఉన్నది. నిజమే, ఇంత పెద్ద దేశంలో ఇవాళ హాస్పిటల్స్ ఏర్పాటు చేయాల్సినటువంటి సమయంలో ఇవాళ దీని మీద ప్రజల యొక్క ఆరోగ్యం మీద పెట్టాల్సినటువంటి శ్రద్ధ ఏ ప్రభుత్వం పెట్టడం లేదు. ఇవాళ ఈ రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలో మరి రేవంత్ ప్రభుత్వంలో తన కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఇల్లెందు మండలం ప్రతి ఒక్క మండలానికి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఏర్పాటు చేస్తామని చెప్పినటువంటి పెద్ద మనిషి ఇవాళ మండలంలో ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆదివాసులు కావచ్చు, గిరిజనులు కావచ్చు, బీసీలు కావచ్చు, గౌడ్స్ కావచ్చు, అనేక పేద తరగతి వర్గాలు ఉన్నారు. ఇవాళ ఇల్లెందు మండలంలో ఏరియా హాస్పిటల్స్ లేనటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ చల్ల సముద్రం రొంపేడు దగ్గర ఇల్లెందు ప్రక్కన రొంపేడు ఉంది, రొంపేడు నుంచి కొమరారం ఉంది. వీళ్ళు ఇక్కడ ఈ ప్రాంతం నుంచి వెళ్ళాలంటే దాదాపుగా 40 కిలోమీటర్ల దూరంలో వెళ్ళి మరి చూసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే మరి ప్రజల యొక్క ఆరోగ్యం బాగోగులు చూడాల్సినటువంటి పరిస్థితి తనపై ఉన్నా కూడా ఇవాళ ప్రజల యొక్క రిప్రజెంటేషన్గా ఇవాళ ముఖ్యమంత్రికి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో కూడా ఈ ప్రాంతంలో అనేకసార్లు వినతి పత్రాలు ఇచ్చారు, ప్రదర్శన చేశారు, ధర్నాలు చేశారు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ సీజనల్ వ్యాధులు వస్తున్నాయి, డెంగ్యూ వస్తుంది, విషజ్వరాలు వస్తున్నాయి, మలేరియా వస్తుంది, టైఫాయిడ్ వస్తుంది. ఇవే కాకుండా అనేక రకాలైనటువంటి వ్యాధుల బారిన పడి ఇవాళ ప్రభుత్వ హాస్పిటల్కి పోయినటువంటి పరిస్థితి ఉంది. ప్రైవేటు దోపిడీ ఇవాళ కొనసాగుతుంది. ఇవాళ అనేక లక్షల డబ్బులు ఇవాళ ప్రైవేటు వాళ్ళు దోపిడీ చేస్తున్నటువంటి ఉంది, దండుకున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే తక్షణమే పేద వర్గాన్ని కోసం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ ప్రభుత్వ హాస్పిటల్స్ని విస్తరించాల్సిన అవసరం ఉంది.
తక్షణమే ప్రగతిశీల యువజన సంఘం డిమాండ్ చేస్తుంది. దీనిపై ఈ డిమాండ్ని మీరు వెంటనే స్పందించకపోతే పెద్ద ఎత్తున రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని ఈ సలసముద్రం ప్రాంతంలో నిర్వహించడం జరుగుతుంది. ప్రగతిశీల యువజన సంఘంతో పాటు మహిళా సంఘం కూడా ఇవాళ తోడవుతుంది. అట్లాగనే ఇతర వచ్చేటువంటి వర్గాలు, రాజకీయ పార్టీలు కావచ్చు, ఇక్కడ అన్యతమైనటువంటి వర్గాలు ఉండొచ్చు, ఆ వర్గాలు కూడా కలుపుకొని ఇవాళ ఈ సెంటర్లో ప్రభుత్వ హాస్పిటల్ నిర్మించడానికి పూనుకోవాలని ప్రభుత్వం డిమాండ్ చేసే విధంగా ఇవాళ ప్రభుత్వం తలదించుకునే విధంగా ఉద్యమం చేయడానికి భవిష్యత్ కాలంలో ఉంటుందని హెచ్చరిస్తున్నాం.
ఆసుపత్రిని ఏర్పాటు చేయాలి. చల్ల సముద్రంలో ప్రభుత్వ ఆసుపత్రిని పోరాడదాం. ఆసుపత్రి వచ్చేంత వరకు పోరాడదాం. ఆసుపత్రి వచ్చేంత వరకు వదిలేదు ప్రగతిశీల యువజన సంఘం, వదిలేదు ప్రగతిశీల మహిళా సంఘం, వదిలేదు చల్ల సముద్రం ప్రజల ఐక్యత.
పార్టీ కార్యదర్శి నారాయణ.
ఏమైనా సోదరులారా, చల్లసముద్రం పంచాయతీ పరిధిలో దగ్గర దగ్గరగా 14-15 గ్రామాలు ఉన్నాయి. 15,000 మంది జనాభా ఉన్నది. ఈ ప్రాంతం మొత్తం కూడా ఆదివాసీలుగా మెజార్టీగా ఉన్నటువంటి ప్రాంతం. ఏ చిన్న సమస్య వచ్చినా కానీ ఇక్కడ కేవలం ఏఎన్ఎంలే ఉన్నారు. వాళ్ళు ఏదన్నా వాళ్ళ దగ్గరికి పోయినా మా దగ్గర ఈ ట్యాబ్లెట్ ఉందని చెప్పి ట్యాబ్లెట్ ఇస్తారు, లేదంటే కొమరారం పిఎస్సి సెంటర్కి రాస్తారు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు కానివ్వండి, లేదా ఏదైనా మామూలు సాధారణమైనటువంటి జబ్బు వచ్చినటువంటి వాళ్ళు కానివ్వండి, లేదా కరోనా కానీ, డెంగీ కానీ, మలేరియా కానీ ఇలాంటి విషజ్వరాలు వచ్చినా కానీ అదే ప్రభుత్వ కేంద్రం మన సెంటర్లో ఉంటే ఈ ప్రజలందరికీ కూడా ఉపయోగపడిద్ది. గతంలో సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున దీని మీద కార్యక్రమం చేయడం జరిగింది. కలెక్టర్ గారికి, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా మనం ఈ విధంగా చెప్పడం జరిగింది. ఇది న్యాయమైనటువంటి డిమాండు. 15,000 జనాభా, 15 గ్రామాలు కలిగినటువంటి ఈ ప్రాంతంలో పిహెచ్ సెంటర్ లేకపోవడం అనేది చాలా బాధాకరం. ఇప్పటికైనా ఈ కార్యక్రమం మీద ముందుకు వచ్చినటువంటి PYL, అదేవిధంగా POW సంఘాలకి న్యూ డెమోక్రసీ తరఫున ఈ కార్యక్రమాలకు మేము కూడా మీ పార్టీ తరఫున మా మద్దతు కూడా ఉంటుందని, దీన్ని ఇంతటితోటి వదిలేయకుండా దీని సాధనలో PYL కానీ POW కానీ ఏ కార్యక్రమం ఇచ్చినా దానికి పార్టీ ద్వారా మా సహకారం ఉంటాయని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. నారాయణ.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN city న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.